మేము ఆన్లైన్లో దోమల తెర ఒకటి బుక్ చేసామండి. అదైతే వచ్చింది. ఇది పైన ప్యాకింగ్ అయితే ఇలా ఉంది. దీన్ని ఇప్పుడు మనం ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో, లోపల ఎలా ఉందో మీకు ఒకసారి దీన్ని చూపిస్తాను. ఇదిగోండి, ఓపెన్ చేసి చూస్తే లోపలైతే సపరేట్గా వీళ్ళు తయారు చేసిన వాళ్ళు అయితే సపరేట్గా కవర్ ఇచ్చారు.
ప్యాకింగ్ అయితే ఎలా ఇచ్చారు, పైన కవర్ అలాగా ప్యాకింగ్ ఇచ్చారు. ఎలా ఓపెన్ చేస్తే దీని కంపెనీ ప్యాకింగ్ అయితే ఎలా ఇచ్చారండి.
దానికి మనం ఎక్కడన్నా సరే దాన్ని హ్యాంగ్ చేసుకోవడానికి ఫోల్డ్ చేసుకొని బాగుంది. ఇప్పుడు దాన్ని సపరేట్గా దానికి జిప్ కూడా ఇచ్చాడు. దాన్ని ఓపెన్ చేసి అయితే లోపల ఉన్న ఆ యొక్క దోమలతెర టెంట్ను చూద్దాం.
పైన కవరింగ్ అయితే బాగానే ఇచ్చాడు. ఇది ఇలా ఫోల్డ్ చేసుకుని పెట్టుకుని ఎక్కడన్నా పైకి
మేము ఏదైతే ఇదే కలర్లో బుక్ చేసామంటే పింక్, అదే అయితే మనకు వచ్చింది.
చూడండి ఎలా అయితే వచ్చింది. ఇది
బాగుంది, ప్యాకింగ్ కూడా బాగా ఇచ్చారు.
అయితే పింక్ కలర్ ఆర్డర్ చేసాము.
ఈ దోమల తెర ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాం, కానీ కొనలేకపోయాం. మరి ఇప్పుడైతే కొనడానికి అవకాశం కుదిరింది. ఎందుకంటే ఇది కేవలం పిల్లల కొరకే. ఎందుకంటే దోమలు భయంకరంగా ఉన్నాయండి.
ఇదిగోండి
పైగా ఇది ఎండాకాలం కాబట్టి చాలామంది గాలి లేక మేడపైన పడుకోవాలనుకుంటారు.
మొత్తానికి ఎలా అయితే వచ్చింది.
ఆ సమయంలో అయితే ఇది చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఎందుకంటే తాళ్ళు గట్రా కట్టే పని ఉండదు. ఆటోమేటిక్గా రెడీమేడ్గా సెట్ చేసుకుని అయితే చక్కగా ప్రశాంతంగా నిద్రపోవచ్చు. దోమలు అనేవి లోపలికి రావు.
ఎలా అయితే వచ్చింది. దీన్ని సెట్ చేసిన
కొందరికైనా యూజ్ఫుల్గా ఉంటుందనేనండి చెప్తున్నాను ఇలాగా, మరేమి కాదు.
ఇదిగోండి దోమల టెంట్ అయితే ఎలా ఉంది. దీన్ని సెట్ చేయాలి. ఇప్పుడు సెట్ చేసిన తర్వాత ఒకసారి మళ్ళీ చూపిస్తాను.
నన్ను బాగానే ఇచ్చాడు కదా డాడీ, బాగానే ఇచ్చాడుగా.
ఎందుకంటే టెంట్ అయితే ఇలాగ అయితే వచ్చింది. ఫైనల్గా అయితే చివరికి ఎలా ఉందండి టెంట్. రెండు జిప్పులు అయితే ఇచ్చాడు, ఇటుపక్క ఒకటి, తర్వాత అటుపక్క ఒకటి ఇచ్చాడు. పర్లేదు, బాగానే ఉంది. కాకపోతే నలుగురికి అయితే కొంచెం ఇరుకిరుగ్గానే ఉంటుంది.
నేనైతే ఇంకా దోమల తెర బయటే పడుకుంటాను, ఎందుకంటే విశాలంగా ఉండాలి నాకు అటు ఇటు తిరగాలంటేనే. ఇంక పిల్లలకి ఉంటే సరిపోయిద్ది. మెయిన్ ఇదిగో మా అబ్బాయి కోసమే కొన్నామండి, ఎందుకంటే దోమలు కుట్టడం వల్ల దురదలు వచ్చేసి గీరేస్తుంటే భయంకరమైన రక్తాలు వచ్చేస్తున్నాయి వీడికి, అందుకని కొన్నాము. ఓకేనండి, ఇదైతే బాగానే ఉంది. మీరు ఎవరైనా కొనాలనుకుంటే ఆన్లైన్లో సెర్చ్ చేస్తే దొరుకుతుంది. Thank you for watching అండి. కలర్ అయితే నాకు బాగా నచ్చింది.
డాడీ, పిసా డాడీ. ఇదమ్మా.
ఇంకా అదే చేసింది. అలా అయితే ఇంకా పైన వచ్చింది.
దోమ ఉందా లోపల?
దోమ అయితే లోపల లేదండి, పైనుంచి వస్తుంది.
ఇంకా అలా అయితే.
ఎలా నచ్చిందా నీకు?
నచ్చింది డాడీ.
ఇలా ఫ్రీగా ముగ్గురికైతే, ఇద్దరు పిల్లలకి ఒక పెద్దవాళ్ళకైతే ఇలా సరిపోయిద్ది.
డాడీ.